Hi friends, welcome back to our channel. మేము అందరూ బాగున్నారు, మేమైతే చాలా బాగున్నాం. అండ్ మేమైతే ఈరోజు బాసర వెళ్తున్నాం పొట్టానికి అక్షరాభ్యాసం చేపించడానికి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం కానీ కుదరట్లేదు, ఇప్పటికైతే కుదిరింది. అండ్ నెక్స్ట్ 1 మంత్ అయితే స్కూల్స్ స్టార్ట్ అవుతాయి కదా పిల్లలకి, సో ఇప్పుడైతే వెళ్దాం అనేసి వెళ్తున్నాం. ఇది కూడా సడన్గా అనుకోకుండానే అయిపోయింది. మా పెద్దత్తమ్మ వాళ్ళు వెళ్తున్నారని చెప్తే మేమైతే వాళ్ళతో పాటు వెళ్తున్నాం. అండ్ ఇక్కడ వాళ్ళైతే మా కోసం వెయిట్ చేస్తుర్రు, వాళ్ళు అక్కడ మధ్యలో ఆగిర్రు అన్నమాట. మేమైతే ఇక్కడ ఇంటి దగ్గర నుంచి వెళ్తున్నాం. 6కి అయితే స్టార్ట్ అయినాం, మార్నింగ్ 6కి. అండ్ అందరం ఒక దగ్గర కలిసి వెళ్ళేసరికి అయితే 8కి అట్లా వెళ్ళినాం. స్టార్ట్ అయ్యి ఒక్కొక్కరం ఒక్కొక్క దగ్గర ఉన్నాం అన్నమాట. చూడండి ఇక్కడ రెడ్ కార్ ఉంది కదా, అక్కడికైతే అందులో షిఫ్ట్ అవ్వాలి మళ్ళీ ఇప్పుడు మేము. అండ్ షిఫ్ట్ అయినాం. ఇక్కడ మా అక్క అన్నమాట హాయ్ చెప్తుంది. అండ్ వాళ్ళ పిల్లలు ఇద్దరు, పెద్దత్తమ్మ వాళ్ళ కోడలు అన్నమాట, వాళ్ళ పెద్ద పాప, అక్క వాళ్ళ పెద్ద పాప, ఇద్దరు పిల్లలు. ఏమైతే సహస్రితమ్మ పేరు. హాయ్ చెప్పమంటే అసలు చెప్పట్లేదు, చూస్తుంది అట్లనే. నాతో ఎక్కువ పరిచయం లేదు కదా, అందుకనే కొంచెం ఎక్కువ మాట్లాడట్లేదు. పొట్టుడైతే బావ దగ్గర కూర్చున్నాడు. అండ్ వీళ్ళైతే ముందర కూర్చున్నాం, మేమైతే వెనకాల కూర్చున్నాం. అండ్ ఈ పాప వచ్చేసి సెకండ్ పాప, చిన్న పాప, 1 మంత్ అంతే పాపకి. పాపం చిన్నగా ఉంది, ఫుల్ ఫుల్ ఏడ్చింది వచ్చేటప్పుడు అయితే. వెళ్ళేటప్పుడు మంచిగా పడుకుంది. వాళ్ళ అక్క కోసం అయితే వచ్చిందన్నమాట అక్షరాభ్యాసం చేపించడానికి. పాపం మస్తు అలసిపోయిందన్నమాట పాప, ఎండకు తట్టుకోలేదు, ఫుల్ ఏడ్చింది వచ్చేటప్పుడు. వెళ్ళేటప్పుడు మంచిగా హాయిగా పడుకుంది. పిల్లలందరూ మంచిగా పడుకున్నారు. వచ్చేటప్పుడు అయితే ఏడ్చిర్రు ఉడకపోయడానికి, చాలా ఎండ కొట్టింది కదా, ఎండకు తట్టుకోలేక ఏడ్చేసిర్రు. ఇక్కడ మధ్యలోనైతే ఆగినాం, మార్నింగే బయలుదేరినాం కాబట్టి టిఫిన్ చేసేసి వెళ్ళినాం. మళ్ళీ బయలుదేరినాం, టిఫిన్ అయితే చేసేసి అండ్ వెళ్తున్నాం. ఫైనల్గానైతే బాసర దగ్గరకు వచ్చేసినాం. ఇదైతే గోదావరి నది. రీచ్ అయినాం అన్నమాట. 4 అవర్స్ జర్నీ, చాలా టైం పట్టింది. మా విలేజ్ దగ్గర నుంచి వెళ్ళి అక్కడికైతే 4 అవర్స్ జర్నీ అన్నమాట. చాలా అంటే చాలా దూరం. అండ్ ఇదైతే బ్రిడ్జ్ అన్నమాట, గోదావరి నది. వచ్చేసినాం ఇక్కడికి. ఫస్ట్ అయితే ఇక్కడ స్నానం చేసేసి ఆ దేవుని దగ్గరికి వెళ్ళాలి. గుడి ఒక దగ్గర ఉంది, స్నానాలు చేయడం ఒక దగ్గర ఉన్నది. ఇక్కడైతే కార్ పార్కింగ్ చేస్తున్నాం. కార్ పార్కింగ్ చేసేసి స్నానాలు చేసేసి మళ్ళీ రెడీ అయ్యి మళ్ళీ దేవుని దగ్గరికి అయితే వెళ్ళాలి. చాలా ఎక్కువ ఉన్నారు. మేము పొద్దున స్టార్ట్ అయినాం అనుకుంటే మాకంటే ఫుల్ ఇంకా పొద్దున వచ్చేసారు. చాలా బాగా మంది వచ్చారు, పబ్లిక్ అయితే ఎక్కువగా ఉంది. ఇక్కడైతే ఇదైతే గోదావరి నది స్నానఘట్టం అని ఉంది కదా, ఇటైతే వెళ్ళాలి. అండ్ పిల్లలకి ఇక్కడ కావాల్సిన అక్షరాభ్యాసానికి కావాల్సిన సామాను కూడా ఇక్కడే ఉన్నాయి. గుడి ముందు కూడా ఉన్నాయి, కానీ అక్కడ ఎక్కువ రేటు తీసుకుంటున్నారు ఇక్కడికంటే. అండ్ అండ్ అక్షరాభ్యాసానికి అయితే ఒక కిట్ ఉంటుంది అన్నమాట. 250 అట్లా, 250 ఉంది, 300, 350 అట్లా ఉంది. మనం తీసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. అండ్ ఒక 4 స్లేట్లు ఇస్తారు, పల్పం, ఒక పెన్ అండ్ పసుపు, కుంకుమ, కొంచెం బియ్యం ఇస్తారు అంతే. ఎక్కువ కాస్ట్ దానికి కొంచెం స్లేట్ అనేది పెద్దగా ఉంటుంది అంతే అన్నమాట. ఆ స్లేట్స్ అయితే 3 స్లేట్స్ అయితే పిల్లలకి వేరే వాళ్ళకి ఇవ్వాలన్నమాట, మన పిల్లలతోటి అక్షరాభ్యాసం చేపించిన తర్వాత. అండ్ ఇక్కడ స్నానాలు చేద్దాం అనేసి అయితే వచ్చినాం. అండ్ అక్షరాభ్యాసానికి ఎవరైనా వస్తే ఇక్కడే తీసుకోండి, బయట లోపల గుడి దగ్గరనైతే చాలా ఎక్కువ రేటు తీసుకుంటున్నారు. ఇక్కడైతే కొంచెం అక్కడికి ఇక్కడికి 50 రూపీస్ చేంజ్ చేసి అట్లా ఉంది, చేంజ్ ఉంది. సో ఇక్కడ తీసేసుకోండి, మేమైతే ఇక్కడే తీసేసుకున్నాం. 2 ఫ్రూట్స్ ఇస్తారు, 2 ఫ్రూట్స్ అండ్ ఒకటి పూలదండ అండ్ ఒకటి కిట్ అన్నమాట. Slate pencils, slate and బల్పం, బియ్యం, పసుపు, కుంకుమ ఇవంతా ఒక కిట్ ఇస్తారన్నమాట. 250, 300, 350 అట్లా మన ఇష్టం వచ్చింది మనం తీసుకోవచ్చు. ఇక్కడైతే స్నానాలు చేస్తున్నారు అందరూ గోదావరి నది ఇలా. అండ్ బోటింగ్ కూడా జరుగుతుంది, చాలా బాగుంది. మేము చేద్దాం అనుకున్నాం కానీ టైం లేకుండే. ఇక్కడ మా పుట్టడైతే హాయ్ చెప్తున్నాడు. ఫస్ట్ అయితే పిల్లలకు పోసినాం, పోసిన తర్వాత మేమైతే చేసేసినాం అన్నమాట. చూడండి ఎక్కువగా ఉన్నారు పబ్లిక్ అయితే, చాలా ఎక్కువగా ఉన్నారు. అండ్ ఇక్కడైతే వాటర్ ఫెసిలిటీ తాగడానికి అండ్ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి కూడా. అండ్ ఇక్కడ గోదావరి స్నానాలు చేస్తున్నారు అందరూ అయితే. మేమైతే గోదావరి దగ్గరికి అటు లోపలికైతే కిందికైతే వెళ్ళలేదు, గంగలోకి వెళ్ళలేదు. పైననే పంపుల దగ్గరనే చేసేసినాం, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి. అండ్ మా పొట్టోడు చూడండి, వాడు భయపడుతున్నాడు. ఫస్ట్ అయితే మంచిగా చేసిండు, మళ్ళీ తర్వాత లాస్ట్కు మళ్ళీ చేపిస్తే అసలు చేయట్లేదు, భయపడుతున్నాడు. ఫస్ట్ అయితే మంచిగా ఆడుకున్నాడు వాటర్లో. నేనైతే కొంచెం తడవలేదు వెనకాల అనేసి మళ్ళీ చేపిస్తున్నా. అండ్ పోపించినాం, పోపించేసి అయితే డ్రెస్సులు అయితే చేంజ్ చేసేసుకున్నాం అందరం. చేంజ్ చేసుకొని గుడి దగ్గరికి అయితే వచ్చేసినాం మళ్ళీ. అండ్ వెళ్తున్నాం, ఫుల్ కాళ్ళు కాలుతున్నాయి. పాపం అక్క చూడండి వెనకాల చిన్న పాపను పట్టుకొని మెల్లిమెల్లిగా వస్తుంది. అందరు ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వెళ్తున్నారు, ఎందుకంటే కాళ్ళు కాలుతున్నాయి కాబట్టి ఒకరి కోసం ఒకరు ఆగట్లేదు అసలు. అందరు పోయి ఇంకొక గుడి దగ్గరనే తాగిర్రు. ఇక్కడ అన్ని షాపులు అయితే పెట్టేసిర్రు. చూడండి ఎట్లా వెళ్తున్నారో. బావ పుట్టోని అయితే నడిపించుకుంటూ వెళ్తున్నాడు. పాపం ఫుల్ కాళ్ళు కాలుతున్నాయి, ఉరుకుతున్నారు అందరు ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు. మేమైతే వెనకాల వెళ్ళ వెళ్ళ వెళ్తున్నాం. అండ్ కార్ పార్కింగ్ ఇక్కడ కూడా చేస్తున్నారు. మేమైతే చాలా దూరం చేసేసి అక్కడ నుంచి ఫుల్ నడుచుకుంటూ వచ్చినాం. ఇదైతే గుడి ముందు అన్నమాట. అండ్ మధ్యలో ఒక 5 మినిట్స్ వర్షం కూడా పడింది. ఎండ కొడుతుంది ఒక దిక్కు, వర్షం కూడా పడింది అన్నమాట. చాలా అంటే చాలా ఎండ కొట్టింది అండ్ వర్షం కూడా పడింది. ఒక 5 మినిట్స్ అట్లా పడింది. మళ్ళీ తర్వాత మళ్ళీ అండి మళ్ళీ అట్లనే కొట్టింది. ఇక్కడనైతే పసుపు రాసుకుంటున్నారు కాళ్ళకి. కాళ్ళకు పసుపు రాసుకొని కుంకుమ పెట్టుకుంటున్నారు. అట్లా తీసుకుంటే ఒక్కరికి 10 రూపీస్ అంట. మేమైతే పెట్టించుకున్నాం, కాళ్ళకి పసుపు పెట్టించుకొని కుంకుమ అయితే పెట్టేసుకున్నాం.
పిల్లలైతే స్టార్టింగ్ వచ్చుడుతోటే అన్నీ కొనియమని ఏడ్చిర్రు. ఒకటైతే పెన్ అయితే తీసుకున్నాం. పెన్ అండ్ బెలూన్స్ ఇదేది ఉంటుంది కదా, అదొకటైతే తీసుకున్నాం. వాళ్ళైతే ఆడుకుంటున్నారు. అండ్ ఇక్కడ బొట్లు పెట్టించుకున్నారు అందరైతే. అండ్ బొట్లు పెట్టించుకుని అయితే లోపలికైతే వెళ్ళినాం అక్షరాభ్యాసానికి. అండ్ చాలా ఎక్కువ పబ్లిక్ అయితే ఎక్కువ వచ్చిర్రు. చాలా అంటే చాలా అలసిపోయినాం. పైనకైతే వెళ్తున్నాం. అండ్ ఇక్కడైతే మనం తీసుకొచ్చుకున్న సామాను ఉంటుంది కదా, ఎక్స్ట్రా లగేజ్, అదైతే ఇక్కడ పెట్టేసుకొని వెళ్ళాలి. లోపలికి తీసుకొని ఇవ్వరు. ఇక్కడ పెట్టేసుకుంటే ఒక రిసిప్ట్ అయితే ఇస్తారు మనకి. ఆ రిసిప్ట్ మళ్ళీ చూపిస్తే మనకు బ్యాగ్ మనకి ఇచ్చేస్తారు, డబ్బులు తీసుకుంటారు అన్నమాట. అండ్ మొబైల్స్ కూడా ఇక్కడ పెట్టేయడం. కొబ్బరికాయలు ఇవన్నీ అయితే మేమైతే ఇక్కడ రేట్ అడిగి చూసినాం. అక్కడికి ఇక్కడికి 50 రూపీస్ చేంజ్ ఉందన్నమాట. గుడి బయటనే స్నానం చేసేటప్పుడే గోదావరి దగ్గరనే తీసుకోండి ఎవరైనా వచ్చిన అట్లయితే. అండ్ మొబైల్స్ కూడా not allowed అంట అక్కడికి లోపలికి. అన్ని ఇక్కడ పెట్టేయమన్నారు. సో ఇక్కడ వరకే తీసేసి మేమైతే ఇక్కడ పెట్టేసి వెళ్ళినాం. అండ్ ఒక మొబైల్ అయితే తెలియకుండా తీసుకుపోయినాం లోపలికి. తెలియకుండా తీద్దామనేసి ఒకటైతే తీసుకుపోయినాం. తీసినాం కూడా కొంచెం వీడియో. అండ్ పిల్లలకు సంబంధించిన ఆట వస్తువులు అయితే ఇక్కడ అమ్ముతున్నారు. ఇక్కడైతే సెల్ ఫోన్స్ పెట్టాలి. సెల్ ఫోన్స్ అయితే ఇక్కడ పెట్టేసి లోపలికైతే వెళ్ళాలన్నమాట. అండ్ ఇక్కడ పెట్టేసినాం మేమైతే అన్ని ఫోన్స్ పెట్టేసినాం. ఒకటైతే లోపలికి తీసుకుపోయిన అక్షరాభ్యాసం అయితే అయిపోయింది. మా పొట్టోడైతే స్టార్టింగ్ నుండి ఏడ్చిండు అక్షరాభ్యాసం చేయించేటప్పుడు. అయ్యగారి దగ్గర కూర్చోబెడతాం కదా, అక్కడైతే అప్పటి నుంచి ఏడ్చుడే ఏడ్చుడు. అండ్ అక్షరాభ్యాసం అయితే అయిపోయింది. మేమైతే మొబైల్ తీసుకొని వాళ్ళు చూడక ముందుకైతే వీడియో తీసుకున్నాం. అండ్ వీడియో తీసుకొని ఒక 2-3 ఫొటోస్ తీసుకున్నాం. తీసుకున్న సరికి ఒక అతనైతే వచ్చిండు, మొబైల్ తీసుకురావద్దు ఇక్కడికి, ఇచ్చేయండి అని అన్నాడు. ఇదైతే ఫొటోస్ కానీ ఇంకొకసారి తీయమనేసి అన్నవాళ్ళే ఇచ్చేసిండు మాకే మొబైల్. అండ్ వాళ్ళకి తెలియకుండా తీసుకున్నాం ఈ ఫొటోస్ అయితే. అండ్ ఇక్కడ బయటకు అయితే వచ్చేసినాం. అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది. 2 అవర్స్ పట్టింది అమ్మవారి దర్శనానికి. చాలా టైం పట్టింది. చాలా అంటే చాలా ఎక్కువ పబ్లిక్ ఉన్నారు. మస్తు అంటే మస్తు అలసిపోయినాం అన్నమాట లైన్లో నిల్చొని. అండ్ బయటకు వచ్చేసినాం. ఇక్కడ అక్షరాభ్యాసం మేమైతే చేపిస్తున్నాం మా చేతులతోటి మా పొట్టోనికి.
నేనైతే చేపిస్తున్నా ఇక్కడ. అండ్ పొద్దున్నుంచి అసలు ఏం లేదు, ఫుల్ అంటే ఫుల్ అలసిపోయినాం అన్నమాట. అండ్ ఫైనల్గానైతే దర్శనం అయిపోయిన తర్వాతనైతే ఇక్కడ బయటికి వచ్చినాం. ఇక్కడ ఫోటో అయితే వాళ్ళే తీస్తారు, ఫోటో తీస్తారన్నమాట. అది తీసుకురావడానికి అయితే ఇక్కడ ఆగినాం అండ్ తీసుకున్నాం. ఈవినింగ్ 4:35కి అట్లా అయిపోయింది దర్శనం మొత్తం. అండ్ పిల్లలకైతే బొమ్మలు తీసుకొని బయలుదేరినాం అన్నమాట. తినేసి తినేసి అయితే బయలుదేరినాం. ఇది ఇక్కడ అయితే కోరుట్ల అన్నమాట. వర్షం పడుతుంది, 9 అవుతుంది. మళ్ళీ ఇంటికి బయలుదేరినాం. కొంచెం లైట్గా వర్షం పడింది. కోరుట్లలో ఉన్నాం. అప్పుడైతే టైం 9 అయింది. అండ్ ఇంటికి వచ్చేసరికి అయితే 11 అయింది అన్నమాట. మొత్తానికి పిల్లలైతే ఫుల్ ఏడ్చిర్రు, అందరం అలసిపోయినాం ఎండకి. అసలు చిన్నపిల్లలు కదా, అసలు తట్టుకోలేదు ఎండకి. పెద్దవాళ్ళం కూడా ఫుల్ అలసిపోయినాం. చాలా టైం పట్టింది, 4 అవర్స్ జర్నీ. అండ్ ఫైనల్గానైతే మా అక్షరాభ్యాసం అయితే ఈ విధంగానైతే జరిగింది. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అందరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ అక్కడైతే మేము ఫోటో దిగినాం, వాళ్ళే తీస్తారు అక్షరాభ్యాసం జరిగిన తర్వాత ఒక కెమెరా బట్టి. ఈ ఫోటో అయితే అదే. మా పొట్టోడైతే ఫుల్ ఏడుస్తుండు చూడండి. బాయ్.